ఆరోగ్యమే మహాభాగ్యమని అవాయ్ ఆల్కలీన్ ప్యూరిఫైడ్ వాటర్ తాగండి, ఆరోగ్యంగా జీవించండి అని రాగుల నాగరాజు అన్నారు. శుక్రవారం సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలోని ఒక ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో అవాయ్ ఆల్కలీన్ ప్యూరిఫైర్ వాటర్ ఫిల్టర్ పై అవగాహన సదస్సు కంపెనీ ఎండీ రాగుల నాగరాజు ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా అవాయ్ ఆల్కలీన్ ప్యూరిఫైడ్ వాటర్ వినియోగిస్తున్న వారికి అభినందనలు తెలియజేశారు. మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉందని, మంచినీటిని సేవిస్తే మన ఆరోగ్యం పదిలంగా ఉంటుందని, అవాయ్ ఆల్కలీన్ ప్యూరిఫైడ్ వాటర్తో మనకు సంపూర్ణ ఆరోగ్యం కలుగుతుందని, ఒక గొప్ప మార్కెటింగ్ అవకాశంతో అవాయ్ ఆల్కలీన్ ప్యూరిఫైడ్ వాటర్ ఫిల్టర్ మన ముందుకు వచ్చిందని, తక్కువ ధరతో ఎక్కువ మన్నికతో ప్రజల ఆదరణ పొందుతూ ఉందని, ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని వినియోగించుకొని ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ ఆర్థికంగా ముందుకు సాగాలని కోరారు. అనంతరం అవాయ్ ప్యూరిఫైడ్ వాటర్ ఫిల్టర్ అత్యధికంగా సేల్ చేసిన వారికి చిరు సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో అవాయ్ ఆల్కలీన్ ప్యూరిఫైడ్ వాటర్ ఫిల్టర్ యాజమాన్యం, సిబ్బంది, పెద్ద ఎత్తున వినియోగదారులు తదితరులు పాల్గొన్నారు.
ముందుకెళ్తున్నాం కాబట్టి మీ అందరి సహకారంతోనే నేను ముందుకెళ్తున్నానని చెప్తున్నాను. ఇలాగే మనం అందరం కష్టపడుతూ మంచి హార్డ్ వర్క్ చేసుకుంటూ ఒక 3-6 మంత్స్ లోపు మన అవాయి ఫ్యామిలీలోకి వచ్చిన వాళ్ళందరూ కూడా లక్షాధికారులే కాదు కోటీశ్వరులుగా ఉండాలని నా కోరిక. దానికోసం మన కంపెనీ ఎన్ని విధాలుగా ఎన్ని రకాలుగా చేయాల్సిన అన్ని కంపెనీ తరఫున మేము రెడీ చేస్తున్నాము. దాన్ని ఎలా ఎర్న్ చేసుకోవాలి, ఎలా సంపాదించుకోవాలి అనేది మాత్రం మీరు కృషి చేయాల్సి ఉంటుంది. తీసుకుంటారా లేదా? కంపల్సరీగా మంచి ప్లాట్ఫామ్ ఉంది. అన్ని విధాలుగా మనం కంపెనీ లీగల్గా కానీ ప్రతిదీ లీగల్గా మనం ప్రొసీడ్ అవుతున్నాం. మంచి వాటర్ ప్యూరిఫై ఉంది, హెల్త్కి సంబంధించిన వాటర్ ప్యూరిఫైర్ కాబట్టి టీం నుంచి కానీ ఇలాంటి ఇదివరకు ఉన్న నెట్వర్క్ లాగా కాకుండా టీం నుంచి ప్రాబ్లమ్స్ రాకుండా మనం ప్రొడక్ట్ ఇస్తున్నాము, మంచి ఇన్కమ్ ఇస్తున్నాము. మంచిగా దీన్ని వినియోగించుకొని అందరూ ముందుకెళ్ళి సక్సెస్ కావాలని కోరుకుంటున్నాను.
చూడండి సార్, ఎవ్రీవన్ ప్రతి ఒక్కరు అబ్జర్వ్ చేయండి సార్. ఇవి చూడండి, మనం తాగిన వాటర్ ఎప్పుడో కూడా పింక్ వాళ్ళు మరీ తొట్టేస్తుంది. అంటే దీనిలో డెడ్ వాటర్ సార్. ఇది బయట మనం మామూలుగా వాటర్ can వేపించుకునేది ఇది డెడ్ వాటర్ సార్. ఇది దీనిలో ఎలాంటి మనం ఎట్లా చచ్చిపోయిన వాటర్ తాగుతున్నాం సార్. ఇది మినిమం సార్. ఇది ఈ విధంగా మనకు అవుతుంది సార్. ఇంకొకటి పిహెచ్ లెవెల్, ఇంకో సెకండ్ వన్ ఉంది సార్.
7 pH neutral గా ఉంటుంది సార్. మనం బయట తినే ఫుడ్, టీ, పాలు, ఏదైనా కాఫీ ఏది తీసుకున్నా సరే సార్, మీదంతా యాసిడిక్ సార్. ప్రతిదీ యాసిడికే. కానీ ఇప్పుడు మనం తినేది ఏంటంటే ఫ్రెష్ వెజిటేబుల్ తినాలి, ఫ్రెష్ ఫ్రూట్స్ తినాలి సార్. ఎక్కడ దొరుకుతుంది సార్ మనకు? ఇప్పుడు చేనుకు మందు లేకుండా ఏ కూరగాయ దొరుకుతుందా సార్? ఎలాంటి లేదు. ప్రతిదీ యాసిడిక్ ఆల్కలైన్ ఉంటుంది సార్. కానీ ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్ మనం ఏది మందు కొట్టకుండా మనం వాడతలేము. ప్రతిదీ విత్ మందు కొట్టే వాడుతున్నాం. ఇవన్నిటికీ మన పరిష్కారం ఏంటంటే ఆల్కలైన్ వల్ల మనము మన బాడీని న్యూట్రల్ గా చేసుకోగలగాలి సార్.
ఈ రోజున మన ఇక్కడ ఫంక్షన్, ఇక్కడ ఎవరైతే వచ్చారో ట్రైనింగ్ కి, సో ప్రతి ఒక్కరు కూడా వాళ్ళకు కూడా పరిచయం ఉంటుందండి. సో ఆ పరిచయంలో వాళ్ళకు కూడా టీమ్ ని బిల్డ్ చేస్తుంది. సో అలా బిల్డ్ చేయడం వల్ల మన నెట్వర్క్ కూడా స్టార్ట్ అవుతుంది. ఆ నెట్వర్క్ స్టార్ట్ అవ్వడం వల్ల మన ఇన్కమ్ కూడా తీసుకోవచ్చు అండి. సో అలా ఎక్స్పెరిమెంటల్ కూడా బాగా చేస్తున్నారు కాబట్టి సో వాళ్ళకు ఒక చిన్న కూడా ఇక్కడ ఇద్దరే కాకుండా ఇంకెవరైనా ఫ్రెషర్స్ ఉన్నారో వాళ్ళు కూడా అర్థం చేసుకొని ఇమీడియట్లీగా కూడా షాపింగ్ చేస్తే దాంతో పాటు ఒక అవాయి కంపెనీ ఆల్కలైన్ వాటర్ ఏదైతే బాటిల్ ఉందో తీసుకోవాలి. సో ఇమీడియట్లీ కూడా, ఎందుకంటే ఇప్పుడు చేస్తే బెనిఫిట్ ఏంది, ఫ్యూచర్ లో చేస్తే బెనిఫిట్ ఏంది, ఆ రెండు.